నమస్కారము. ఇప్పుడు మనం కొన్ని సైన్స్ ప్రయోగాలు చేసి చూద్దాం. अब हम कई शास्त्र प्रयोग करके देखेंगे। देखते रहिए। 10 मिनट के अंदर हम 5 से ज़्यादा प्रयोग करके दिखाएंगे और उसको समझेंगे। అలాగే వాటిని మనం అర్థం చేసుకుందాం. पहले हम 5 एक्सपेरिमेंट करेंगे।
రెడ్ litmus కాగితం మనం తీసుకున్నాము. ఇక్కడ సోడియం హైడ్రాక్సైడ్ పొడి రూపంలో ఉంది. మనం దాన్ని ఒక చిన్న పాత్రలో తీసుకొని అందులో కొన్ని నీళ్లు కలిపాము. ఇప్పుడు ఆ సొల్యూషన్ వచ్చినాక మనము ఈ ఇంక్ ఫిల్లర్తో కొన్ని ఆ సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణాన్ని తీసుకొని ఇక్కడ మనము litmus మీద వేస్తున్నాము. చూడండి, అది వేయగానే అది నీలం రంగులోకి మారింది. అంటే ఇది క్షారము, బేస్ అని మనకి తెలుస్తోంది. ఇప్పుడు మనము ద్రావణాన్ని ఇక్కడ ఉన్న నీలం రంగు litmus పేపర్ మీద వేసి చూద్దాము. ఆ ద్రావణం పడగానే నీలం రంగు కాస్త ఎరుపు రంగులోకి మారింది. అంటే ఇది యాసిడ్, ఇది ఒక ఆమ్లము అని మనకు తెలుస్తోంది. మీరు పక్కనే చూడొచ్చు, ఇది హైడ్రోక్లోరిక్ ఆమ్లం అని అక్కడ రాసి పెట్టింది. ఇప్పుడు మనము ఒక pH పేపర్ని ఈ చిన్న పాత్రలో వేస్తున్నాము. అందులో హైడ్రోక్లోరిక్ ఆమ్లము వేసి ఉంది ఇదివరకే. అందులో వేసినప్పుడు ఆ PH paper రంగు మారింది, చూశారు కదా, ఎరుపు రంగులోకి వచ్చింది. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ PH paper మీద విలువలు ఇచ్చారు చూసారా. ఎరుపు రంగులోకి వచ్చింది అంటే ఒకటే ఉంది. ఎరుపు రంగులోకి వచ్చింది అంటే అది సాధారణంగా మనకి యాసిడ్ అని తెలుస్తుంది ఈ PH paper బట్టి కూడా. మామూలుగా అయితే ఈ PH paper మీరు చూస్తున్నారు కదా, కాస్త పసుపచ్చ ఆకుపచ్చ కాంబినేషన్ లాగా ఉంది రంగు మామూలుగా అయితే అదనమాట. ఇక్కడ మనము సిరీస్ కనెక్షన్ ఆఫ్ స్విచెస్ అంటే స్విచ్ని సిరీస్లో కనెక్ట్ చేసాము. దీన్ని AND gate అంటాము. ఇలా ఉన్నప్పుడు గమనించండి, ప్రస్తుతము 0 0 అని ఉన్నాయి. ఇక్కడ మనకి ఎల్ఈడి వెలగట్లేదు. 0 1 అని పెట్టాను, ఇప్పుడు కూడా వెలగట్లేదు. 1 1 అని పెట్టినప్పుడు వెలగడం మీరు గమనించారు. అంటే 1 1 అని పెట్టడం ఏంటి అంటే ఇక్కడ ఉన్న ఈ స్విచ్ మనము క్లోజ్ చేసామని అర్థం. ఇప్పుడు మీరు గమనిస్తున్నారు కదా, బ్యాటరీ వోల్టేజ్ సుమారుగా 6.6 అలా చూపించింది. ఇప్పుడు రెసిస్టర్ దగ్గర వాల్యూ చూస్తే 4.5 అని చూపించింది. ఇప్పుడు ఎల్ఈడి దగ్గర చూస్తేనేమో మీకు 2.7, 2.8 అలా చూపించింది. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న వోల్టేజ్ V1 ఉందా, పెట్టు అక్కడే పెట్టు ఒకసారి పెట్టు. ఇప్పుడు ఎల్ఈడి అక్రాస్గా మనం వోల్టేజ్ చూస్తున్నాం కదా, తెలుసా, 2.8, 2.9 చూపిస్తుంది, దాన్ని V1 అని పిలుద్దాం, సరేనా. ఇప్పుడు రెసిస్టర్ దగ్గర పెట్టండి మీరు ఒకసారి. రెసిస్టర్ అక్రాస్గా చూస్తే మీకు సుమారుగా 4.4, 4.5 అలా వచ్చింది కదా. సో అది V2 అనుకుందాం, ఓకేనా. సో ఈ V1 plus V2 కలిపితే ఎంత వస్తుంది అన్నది మీరు ఒకసారి ఇప్పుడు రెసిస్టర్ అవతల చివర, ఎల్ఈడికి ఇవతల చివర, అంటే బ్యాటరీ అక్రాస్ చూస్తున్నారు అనమాట. సో మీకు ఇప్పుడు 7.3 అలా వచ్చింది, 7.3, 6.3, 7.3 అలా వచ్చింది, ఓకేనా. సో ఆ V1 plus V2 చేస్తే మీకు ఈ వాల్యూ వస్తుంది అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. సిరీస్ కనెక్షన్ అలా, సిరీస్ కనెక్షన్ ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది.
ధన్యవాదములు. మరిన్ని ప్రయోగాలు మరుసటి విడతలో చూద్దాం.